ఆపాదిస్తారు. ఆయన సైన్ చేసినప్పుడు ఎక్కడైనా సరే సిహెచ్ అనే ఉండదు, చెరుకూరి అని ఉండదు, రామోజీరావు అని ఉండదు. ఆయన రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ మీద కూడా రామోజీరావు అని ఉండదు తప్ప ఎక్కడ సిహెచ్ అని ఉండదు, చింతల మన చెరుకూరి అని ఉండదు. కొంతమంది తెలియక ఇప్పుడు ఇవాళ ప్రతి వాడు కూడా ఈ సర్నేమ్ పెట్టుకుంటాడు, వాడు సిహెచ్ పెట్టుకుంటాడు. ఆయన డాక్యుమెంట్స్ కానీ ఆయన ఇచ్చి రామోజీరావు ఇచ్చి ఎక్కడ చూసినా సరే రామోజీరావు అని ఉంటుంది. ఆయన ఎడిటోరియల్లో కూడా రామోజీరావు అని ఉంటుంది. అంటే ఇక్కడ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి సంబంధం లేకుండా ఒక నిబద్ధతతో, ఒక ఆయన యొక్క ఇదితో, ఒక నిజాయితీతో పనిచేసినటువంటి వ్యక్తి పెద్దలు రామోజీరావు గారు ఈ రోజు చనిపోవడం అనేది బాధాకరం. ఆయనతో పాటు నేను 3 years
జోహార్ రామోజీ, జోహార్ రామోజీ, జోహార్ రామోజీ.
ఆయనతో పాటు నేను ఆయన పేషీలో నేను 3 years పనిచేశాను. నన్ను సొంత కొడుకులే చూసుకునేవాడు. ఆయన అంత నిజాయితీ వ్యక్తి.
ఎవరు మాట్లాడారు? దానికి నిలువెత్తు సంతకం రామోజీరావు. ఆయన ప్రస్థానం వింటే 90వ శతకంలో 90వ సంవత్సరం మన 70వ సంవత్సరం మొదలుపెట్టి ఈ రోజు ఆయన స్థాపించిన వ్యాపార సామ్రాజ్యం కానీ ప్రతి రూపాయి నిజాయితీతో సంపాదించింది. కానీ ఎవరెవరో లీడర్లు వచ్చి ఆయన మీద బురద జల్లాలని ప్రయత్నం చేశారు, కానీ అవన్నీ జరగలేదు. ఈ రోజుకి ఆయన సంపాదించిన ప్రతి రూపాయలో నిజాయితీ ఉంది, ఆయన ప్రతి మాటలో నిజాయితీ ఉంది. ఆయన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఆయన మనకు స్ఫూర్తిదాయకం.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.